Hello guys, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా స్పెషల్ అండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ఈ గుడి చాలామందికి తెలిసి ఉంటుంది, కానీ ఈ గుడి వెనుక ఉన్న స్టోరీ చాలామందికి తెలిసి ఉండదు. అలాగే దీని విశిష్టత, దీని ప్రత్యేకత కూడా చాలామందికి తెలిసి ఉండదు. ఈరోజు మనం దాని గురించి తెలుసుకోబోతున్నాం. నేను ఈ వ్లాగ్లో మీకు చూపించబోతున్నాను శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం కొండబిట్రగుంట అండి. దీనినే బిలకూట క్షేత్రం అని కూడా అంటారు. ఈ దేవాలయం ఇప్పటిది కాదండి, చాలా కాలం నాటిది. ఈ గుడి చరిత్ర కనుక మీరు చూసుకుంటే చాలా కాలం నాటిది. మామూలుగా మనకి వెంకటేశ్వర స్వామిని కలియుగ దైవంగా కొలుచుకుంటాము, కానీ ఈ గుడి వచ్చేసి చాలా ప్రాచీన కాలం నుంచి ప్రాచుర్యంలో ఉంది. మనం ఈ గుడి స్పెషల్ ప్రత్యేకత చెప్తానని చెప్పాను కదా, అదేంటంటే మామూలుగా మనం వెంకటేశ్వర స్వామి అంటే కుడి చేతిలో చక్రం, అలాగే ఎడమ చేతిలో శంఖం ఉంటాయి. కానీ ఈ గుడి ప్రత్యేకత వచ్చేసి అలా కాదండి. శంకు చక్రాలు అపసవ్య దిశలో ఉంటాయి, అంటే తారుమారుగా ఉంటాయండి. అదే ఈ గుడి స్పెషల్ అన్నమాట. చాలామందికి ఈ విషయం తెలిసి ఉండదు, తెలియని వాళ్ళ కోసం నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఈ గుడి చరిత్ర కనుక మనం చూసుకుంటే చాలా కాలం నాటిది. ఇది నారద మహర్షుల వారి చేత నిర్మించబడిన గుడి అండి. చూడండి, పగటిపూట అలాగే గుడి ఫ్రంట్ బ్యాక్ ఫ్రంట్ అంతా వ్యూ ఇలా ఉంటుంది. నేను ఈ వ్లాగ్ కోసం నైట్ వెళ్ళాను కాబట్టి ఎంట్రన్స్ నుంచి షూట్ చేస్తున్నాను. ప్రతి సంవత్సరం మార్చిలో స్వామివారికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఆరు రోజులు బ్రహ్మోత్సవాలు జరుగుతాయండి. అప్పుడు మాత్రం చాలా ప్రత్యేకంగా చేస్తారు. చుట్టుపక్కల ఉన్న కొన్ని వందల గ్రామాల ప్రజలు వచ్చేసి స్వామివారిని దర్శించుకుంటారు. ఎన్నో ముడుపులు కడతారు, ఎన్నో మొక్కులు మొక్కుకుంటారండి. చాలా స్పెషల్ అన్నమాట. దేవుడైతే మన కోరికలన్నీ ఆయన తీరుస్తాడు, మనం భక్తిగా ఆయన్ని కొలుచుకుంటే. చూడండి, గుడి ఎంట్రన్స్ ఇదన్నమాట. లోపలికి వెళ్తే చూడండి, అసలు బ్రహ్మోత్సవాలు కాబట్టి డెకరేషన్ అది చాలా బాగా చేశారు. ఇక్కడ సంతాన గోపాలకృష్ణుడు, అలాగే ఆంజనేయుల స్వామి, ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా నారదుల వారి గుడి కూడా ఇక్కడ ఉందండి. ఎందుకంటే ఈ గుడి నారద మహర్షుల వారి చేత ప్రాచుర్యంలో పొందింది కాబట్టి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి కళ్యాణ మండపం అన్నమాట. స్వామివారికి ఏ సేవలైనా, కళ్యాణం కానీ సేవలు కానీ అన్నీ ఇక్కడే జరుగుతాయండి. చెప్పాను కదా, గోపాలకృష్ణ స్వామి అన్నమాట. ఆంజనేయుడు ఆంజనేయ స్వామి కూడా ఉన్నారు ఇక్కడ. వెంకటేశ్వర స్వామితో పాటు అమ్మవారు కూడా ఉన్నారండి. కాకపోతే ఈ వ్లాగ్లో మనకి లోపల వెంకటేశ్వర స్వామిని అలాగే అమ్మవారిని మనకి షూట్ చేసుకునేదానికి అలో ఇవ్వలేదండి. ఫొటోస్ వీడియోస్ తీయొద్దన్నారు, అందుకే నేను తీయలేకపోయాను. కానీ తీయగలిగినంత వరకు తీశాను. మీరు ఎంట్రన్స్ నుంచి లోపల గుడి, అలాగే బయట బయట ఆ చుట్టూ పరిసరాలు మొత్తం ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు. అలాగే ఈ వీడియోలో ఈ గుడికి ఉన్న ప్రత్యేకత గురించి కూడా మనం తెలుసుకుందాం. ఈ మనం ఈ గుడి చరిత్రలో గనుక వెళ్ళినట్లయితే పూర్వకాలంలో దక్ష ప్రజాపతి చేపట్టిన యజ్ఞానికి నారదుల మహర్షుల వారు శివుడు లేని యజ్ఞం యజ్ఞమే కాదని దీన్ని చేపట్టవద్దని వారించగా దక్షుడు నారదుల వారికి ఒక శాపం ఇచ్చారండి. ఆ శాపం ఇచ్చినప్పుడు నారద మహర్షి విష్ణువు దగ్గరికి వెళ్ళి, స్వామి నేను ఈ శాపాన్ని ఎలాగా పోగొట్టుకోవాలి అని ఆయన వేడుకోగా, మీరు దక్ష ప్రజాపతి కోపానికి గురి కాకముందే బిలకూట క్షేత్రానికి వెళ్ళి దాంకోమని చెప్తాడండి. అలా చెప్పిన తర్వాత నేను ఈ రూపం వదిలేసి ఇంకొక దేవుడిగా రూపం దాల్చినప్పుడు నేను మీకు ముక్తిని ప్రసాదిస్తాను, అప్పుడు మీ శాపం తొలగుతుందని చెప్పి నారదుల వారికి విష్ణువు చెప్తాడనమాట. అలా చెప్పినప్పుడు నారద మహర్షుల వారు వచ్చి ఈ బిలట బిలకూట క్షేత్రంలోనే తలదాచుకుంటారు. తర్వాత ఆయన రూపాన్ని వదిలి మళ్ళీ ఇంకొక రూపంలోకి వచ్చినప్పుడు కొన్ని వేల సంవత్సరాల తర్వాత ఎక్కడో ప్రపంచంలో ఎక్కడో ఒక ఏనుగు మొసలి చేత బారింపబడుతుండగా, నువ్వు ఎవరివో తెలియదు, నువ్వు ఎలా ఉంటావో తెలియదు, నువ్వు దేవుడని చెప్తారు నిన్ను, నువ్వు నిజంగా కనుక ఉంటే నన్ను కాపాడు అనని ఎన్నో గంటల పోరాటం చేసిన తర్వాత ముసలితో ఏనుగు మహావిష్ణువుని ప్రార్థిస్తుంది. ఆ ప్రార్థించిన వెంటనే ఎక్కడో లక్ష్మీదేవితో ఆయన పాచికలు ఆడుతూ ఉండగా వెంట వెంటనే త్వర త్వరగా గబగబా వచ్చేస్తారనమాట ఏనుగుని కాపాడడానికి. అలా త్వర త్వరగా రావడంలో ఆయన ఆయన తొందర తొందరగా రావడంలో ఆయన శంకు చక్రాలు అపసవ్య దిశలో అంటే అటు ఇటు తారుమారుగా పట్టుకొని చేత్తో వచ్చేస్తారు స్వామివారు. స్వామివారితో పాటు లక్ష్మీదేవి గారు వచ్చేస్తారు. స్వామి మీరు ఇలా తొందరలో ఇలా వచ్చేసారు, మీ రూపం మారబోతుంది, మీ రూపం కొత్త రూపాన్ని మీరు సంతరించుకోబోతున్నారు, ఇదే సరైన సమయం నారద మహర్షుల వారికి శాపాన్ని తొలగించి విముక్తి ప్రసాదించడానికి అని చెప్పి అమ్మవారు చెప్తారనమాట మహావిష్ణువుకి. అలా చెప్పినప్పుడు స్వామివారు ఇలాగే ఇక్కడ ఈ క్షేత్రంలో వెలుస్తారు. క్యూ చూశారు కదండి, భక్తులు ఎంతమంది ఉన్నారో వేచి. అంతేనండి, మనకి ఇక్కడ వరకే ఎంట్రన్స్ ఎంట్రీ ఉందన్నమాట, ఇంకా లోపలికి పైకి ఎంట్రీ లేదు. మామూలుగా బ్రహ్మోత్సవాల టైం అంటే అసలు ఇసుకేస్తే రాలనంత జనం ఉంటారు. మనం tirumala లో ఎలా అయితే ఒక్క పది సెకండ్లు చూసి దేవుణ్ణి కండ్ల నిండా నింపుకుంటామో అదేవిధంగా ఎక్కువ జనం ఉన్నప్పుడు మనం ఇలాగే ఎక్కడ కూడా అంత రష్ ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, శేషవాహనం, ఏనుగు వాహనం, ఇలా ఒక్కొక్క సేవ రోజు పల్లకి సేవ, ఇట్లా ఒక్కొక్క సేవ రోజు ఒక్కొక్క రకంగా దేవుణ్ణి అలంకరించి ఈ వాహనాల మీద ఊరంతా ఊరేగిస్తారండి. అది ఆ విధంగా మనకి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఇక్కడ ఈ ప్రదేశంలో కొలువై ఉన్నాడండి. మన కోరికలు తీర్చే కొంగు బంగారుగా మార్చే వెంకటేశ్వర స్వామి అన్నమాట. కోరిన వరాలని భక్తితో ఆయన మొక్కుకుంటే ఖచ్చితంగా తీరుస్తాడు. అందుకనే ఇక్కడికి చూసారా ఫొటోస్ వీడియోస్ తీయొద్దని చెప్తున్నారు, అందుకే నేను ప్రాపర్గా తీయలేకపోయాను.
అందుకే మనం ఇదిగోండి ఆయన ఫోటో అయితే ఇదనమాట, ఒరిజినల్ ఫోటో. ఆయన్ని ఊరంతా ఊరేగించేటప్పుడు అలంకరించి ఇలా ఉంటారు స్వామివారు. తర్వాత కిందకు వచ్చిన తర్వాత ఈ బ్రహ్మోత్సవాలు జరిగే ఆరు రోజుల్లో ఇలాగే ఫుల్ లైటింగ్తో అలాగే ఇలాగా ఎగ్జిబిషన్ లాగా అన్నీ పిల్లలు ఆడుకునేవి, ట్రైన్స్ అని, జైంట్ వీల్స్ ఇలా చాలా చాలా పెడతారండి. షాప్స్ కూడా చాలా ఉంటాయి. మేమైతే లాస్ట్ రోజు వెళ్ళామండి, కొంచెం రష్ తక్కువ ఉంటుందని. మిగతా రోజుల్లో నిజంగా వెళ్ళామంటే tirupatiలో లాగే ఇసుకేస్తే రాలనంత జనం ఉంటారు. మనం ఆ పది సెకండ్లు దేవుణ్ణి చూడడానికి ఎంత కష్టపడాల్సి వస్తుందో, పిల్లల్ని తీసుకుని అంత రష్లో వెళ్ళడం ఎందుకనేసి మేము లాస్ట్ రోజు వెళ్ళాం. అందుకని మాకు ఫ్రీగా దర్శనం అయ్యి వీడియో ఫ్రీగా తీసుకొని మీకు చూపించగలుగుతున్నా. చూసారా, ఇది స్వామివారి రథం అండి. ఈ ఆరు రోజుల్లో ఒక రోజు రథోత్సవం జరుగుతుంది. అప్పుడు స్వామివారిని రథంలోనే ఉంచి ఊరంతా ఊరేగిస్తారు. కింద నుంచి అయితే ఇదండి మెట్లు. మనం ఏ విధంగా tirumalaలో పసుపు కుంకుమ పెట్టి పూజ మెట్లకి పూజ చేసుకుంటూ వెళ్తాము, మెట్ల పూజ. అదేవిధంగా కొన్ని వేల మంది భక్తులు ఈ మెట్లకు కూడా మెట్ల పూజ చేసుకుంటూ వెళ్తారండి. అసలు నిజంగా చాలా ప్రాచుర్యం ఉన్న, చాలా ప్రత్యేకత కలిగిన గుడి అండి ఇది. ఇది కావలి నెల్లూరు మధ్యలో ఉన్న బిట్రగుంట అనే ఊ అనే ఊర్లో ఉంటుంది. మనం ట్రైన్ మార్గంలో వెళ్ళేటప్పుడు కూడా మనకు బాగా కనపడుతుంది. అలాగే బై రోడ్డు వెళ్ళేటప్పుడు కూడా బాగా కనపడుతుందండి. చూసారు కదా, అసలు చాలా షాప్స్ అయితే తీసేశారు లాస్ట్ రోజు కాబట్టి. అసలు ఇంత ఇంత ఫ్రీగా వీడియో తీసుకోవడానికి కూడా ఉండదు. ఫస్ట్ ఫైవ్ డేస్ మనం వెళ్ళామంటే అంత జనం ఉంటారు. నిజంగా చాలామంది తప్పిపోయిన క్షణాలు కూడా ఉన్నాయి ఇక్కడ. కానీ ఎప్పటికప్పుడు పోలీసులు తప్పిపోయిన వాళ్ళని మైక్లో చెప్తూ అట్లా చాలా ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. పెద్ద పెద్ద వాళ్ళు కూడా వస్తారండి, రాజకీయ నాయకులు, అలాగే చాలామంది వస్తుంటారు, ఎమ్మెల్యేలు కానీ అలా చాలామంది వస్తుంటారు. ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ కానీ, అలాగే పిల్లలకి బొమ్మలు కానీ తినేవి కానీ చాలా అమ్ముతారండి. ఇవి చాలా తక్కువ షాప్స్ చాలా తీసేశారు. మామూలుగా అయితే మేము ఎవ్రీ ఇయర్ కంపల్సరీ వెళ్తాం. ఈ తిరునాళ్ళ మార్చిలో జరుగుతుంది, కంపల్సరీ మిస్ కాకుండా వెళ్తాం ప్రతి సంవత్సరం. చూడండి చాలా ఖాళీ అయిపోయింది, లేదంటే అసలు మనం వీడియో తీసుకోవడానికి కూడా ఉండదండి, అంత ఫుల్ జనం ఉంటారు. జనంలో కాలు పెట్టుకోవడం పెట్టడానికి కూడా వీలుండదు. లాస్ట్ డే కాబట్టి కొంచెం ఫ్రీగా ఉంది. చూసారు కదా అసలు ఎంత మంచి ఇన్ఫర్మేషను, ఇన్ఫ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
ఎవరైనా దగ్గరలో ఉంటే ఖచ్చితంగా వెళ్ళి విజిట్ చేయండి. నార్మల్ డేస్లో కూడా ఎప్పుడు స్వామివారి దర్శనం దొరుకుతుంది మనకు, ఫ్రీగా చూడొచ్చు మనం స్వామివారిని. చాలామంది వచ్చి శనివారాలు అక్కడే పొంగల్ పెట్టి స్వామివారికి నివేదించి ఒక్క పొద్దులు చెల్లించి మరీ వెళ్తారండి. ఈ బ్రహ్మోత్సవాల్లో కూడా సమారాజనలని అలాగే పొంగల్ పెట్టుకోవడం ఇలా చాలా చాలామంది చాలా భక్ మంది భక్తులు వచ్చి వాళ్ళ కోరికల్ని తీర్చుకొని వెళ్తుంటారండి. స్వామి వాళ్ళ కోరికలను తీరుస్తాడు కాబట్టి ఆ మొక్కులన్నీ చెల్లించి వెళ్తారు. లాస్ట్ తిరిగి వస్తూ వస్తూ ఆకలి వేస్తే ఫుల్ డాబా దగ్గర ఆగాము, ఏదైనా తినేసి వెళ్దామని. మా బాబులిద్దరికీ నామాలు పెట్టించాను అక్కడ ఒక పెద్ద ఆయన పెడుతుంటే. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చాలామంది ఇన్ఫర్మేషన్ తెలిసి ఉండదు గుడులని, ఈ గుడిని విజిట్ చేసే వాళ్ళకి కూడా అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుందని చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.